హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నిత్య దీపారాధన ప్రతిరోజు ఇంట్లో ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తున్నాను. నిత్య దీపారాధనకి మనము చక్కగా మనం ప్రతిరోజు దీపపు కుందుల్ని చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. నేనైతే చక్కగా పీతాంబరి ఉంటుంది, వెండి దాన్ని చక్కగా తోముకొని ప్రతిరోజు మనం గంధం బొట్లు పెట్టుకోవాలి. ప్రతిరోజు మనం క్లీన్ చేసుకోవాలండి దీపారాధనకి. ఇప్పుడు కుందుళ్ళు నేను ఎలా క్లీన్ చేసుకొని నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కుందులను నీట్గా కడుక్కోవాలి. ప్రతిరోజు కుందులన్నీ క్లీన్ చేసుకోవాలి. కొంచెం ఈ పౌడర్ వేసుకొని చక్కగా ప్రతిరోజు మనం నిత్య దీపారాధన చేసినప్పుడు ప్రతిరోజు మనం నీట్గా కుందుల్ని తో నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ప్రతిరోజు గంధం బొట్లు పెట్టుకోవాలి. నిత్య దీపారాధనలో ఇంపార్టెన్స్ అనమాట. ప్రతిరోజు అనేది కుందులని నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను. నైవేద్యం పెట్టే ప్లేట్ అయినా సరే ప్రతిరోజు మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. మనం ప్రతిరోజు స్నానం ఎలా చేస్తామో, ఎలా చేసి మనం ఇల్లుని అన్ని శుభ్రపరచుకుంటామో, అలాగే దేవుడి వస్తువులు కూడా ప్రతిరోజు నిత్య దీపారాధనలో శుభ్రంగా చేసుకోవాలండి. మనం ఇంట్లో వస్తువులు కానీ మనం కానీ అంత నీట్గా ఇల్లుని ఎలా క్లీన్ చేసుకుంటామో, దీపారాధన విషయంలో కూడా దేవుని మందిరంలో ఇలాగా ప్రతిరోజు దీపపు కుందుల్ని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. తోముకున్న తర్వాత ఇలాగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న దాన్ని చక్కగా పొడి బట్టతో తుడుచుకోవాలి. ఇలా అన్నీ మనం క్లీన్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా ఎండి వస్తువులైనా దేవుని అయినా చక్కగా మనం అన్నీ నీట్గా తుడుచుకొని మనం చక్కగా నీట్గా ప్రతిరోజు బొట్లు పెట్టుకోవాలండి. మనం దేవుడి పటాలను కూడా శుభ్రంగా తుడుచుకొని ప్రతిరోజు మనం నీట్గా మంచి పొడి బట్టతో చక్కగా ఇలాగా తుడుచుకొని దేవుడైనా వెండి సామాన్లైనా ఇలాగా మనం ప్రతిరోజు దేవుని మందిరంలో మనం తుడుచుకొని గంధం బొట్లు పెట్టుకోవాలండి.
మనం ఇంట్లో ప్రతిరోజు ఎలా పనులు చేసుకొని ఇల్లుని క్లీన్ క్లీన్ చేసుకొని అన్నీ చేసుకుంటామో అలాగే దేవుడి పటాలను కూడా మనం నిత్యము ఇలాగా గంధం బొట్లు పెట్టుకొని చక్కగా కూడా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా అన్నిటినీ నీట్గా పొడి బట్టతో తుడుచుకొని గంధం బొట్లు పెట్టుకొని ఇలాగా ఇలా చేసుకోవటం వల్ల చక్కగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో చక్కగా దేవుణ్ణి మనం పూజ చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి పటాన్ని కూడా చక్కగా అమ్మవారికి కూడా చక్కగా ఇలాగా గంధంతో ఇలాగా బొట్లు పెట్టుకోవాలి. చూసారా, ఇలాగ పెట్టుకొని ఒక్కొక్క పటము దేవుని మందిరంలో పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు పటాలన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడికి కూడా ఇలాగా మనం చక్కగా బొట్లు పెట్టుకొని దేవుని మందిరంలో అన్నీ ఇలా పెట్టేసుకున్నాక నేను పూజ చేసుకుంటానండి. ఒక్క ఇలా చేసుకుంటానికే నాకు ఒక అరగంట పడుతుందండి టైము. అరగంట స్పెండ్ చేసి చక్కగా ఇలాగ అన్నీ చేసి పెట్టుకుంటాను నేను. బాబాకు కూడా చక్కగా బొట్లు పెట్టి బాబాకు కూడా ఇలా చేసుకుంటాను. అన్నిటినీ ప్రతిరోజు శుభ్రంగా చేసుకుంటే నిత్య దీపారాధనలో చాలా బాగుంటుందండి. ఒక్క అరగంట స్పెండ్ చేస్తే చక్కగా మనం ఇలా చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి మనం నిత్య దీపారాధన చేసినప్పుడు ప్రమిదలకు కూడా మనం ప్రతిరోజు గంధం బొట్లు పెట్టుకోవాలండి. ఐదు బొట్లు పెట్టుకోవాలి ప్రతిరోజు కూడా దీపారాధనలో. ప్రమిదలకు కూడా ఇది మనకి వెండి దీపారాధన కుందులైనా మట్టి ప్రమిదలైనా ఏవైనా సరే మనం ఇలాగా బొట్లు పెట్టుకొని ఒత్తులు వేసుకొని నూనె పోసుకొని ఒత్తులు వేసుకొని మనం ఇలా దీపారాధన చేసుకోవాలండి. ప్రతి ప్రతి దీపారాధన ప్రతిరోజు కూడా మనం ఇలా చేసుకోవాలి. కింద మనం పెట్టే ప్లేటుకి కూడా మనం బొట్లు పెట్టుకోవాలన్నమాట కంపల్సరిగా.
ప్రతిరోజు ఇలా చేసుకుంటే భగవంతుడు మన ఇంటి నుంచి వెళ్ళిపోడు అని, భగవంతుడు ఎప్పుడు మన ఇంట్లో ఉంటాడనమాట. చూసారా ఫ్రెండ్స్, నావన్నీ ఇలాగా గంధపు బొట్టు పెట్టుకొని పూజకన్నీ సిద్ధమైపోయాయి. ఇప్పుడు నిత్య దీపారాధన నేను పూజ చేసుకుంటాను. ఇవన్నీ దేవుడి మందిరంలో పెట్టుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, నా నిత్య దీపారాధన ఇలాగా చేసుకొని చక్కగా పాలు పళ్ళు దేవునికి ప్రతిరోజు నైవేద్యంగా నేను పాలు పండ్లు కంపల్సరీగా పెడతానండి. పా మనకి ఏదైనా పళ్ళు గనక అదే ఫ్రూట్స్ గనక లేకపోతే పాలు, ఖర్జూరం, పంచదార, పటిక ఏదైనా మనం నిత్య దీపారాధనలో పెట్టుకోవచ్చు అనమాట. చూసారా, చక్కగా ఇలాగా నేను పటాలని ప్రతిరోజు శుభ్రంగా నీట్గా పటాలని పొడి బట్టతో తుడుచుకొని ఇలాగా గంధం బొట్లు పెట్టేసుకొని చక్కగా ప్రమిదలకు కూడా చక్కగా గంధం బొట్లు పెట్టుకొని రాగి చెంబులో చక్కగా వాటర్ పోసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని చక్కగా ఇలాగ రోజు నిత్య దీపారాధనలో ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగా ప్రతిరోజు ఇలాగా చేసుకోవచ్చు. నేనైతే ఈ నా నిత్య దీపారాధనలో నేను ఇలా చేసుకుంటానండి. చూడండి, చక్కగా అన్నపూర్ణేశ్వరిని కూడా చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకొని విఘ్నేశ్వరుని, లక్ష్మీదేవిని చక్కగా ప్రతిరోజు ఇలా గంధం బొట్లు పెట్టుకొని మనం ఎంత నీట్గా శుభ్రంగా చేసుకొని చక్కగా ఇలాగ నిత్య దీపారాధనలో పళ్ళు పాలు పలహారంగా పెట్టుకొని ఆ పాలుని పళ్ళుని మనం నైవేద్యంగా తీసుకుంటాం అనమాట. చూసారా ఫ్రెండ్స్, నా నిత్య దీపారాధన ఎలా చేసుకున్నాను. రోజు నిత్య దీపారాధన ఇలాగేనండి, ఇలాగే చేసుకుంటాను నేను. ఇలా కొంచెం టైం తీసుకుంటుంది, ఒక్క పావు గంట మనం స్పెండ్ చేస్తే చక్కగా ఇలాగా అన్ని పటాలని అన్ని నీట్గా శుభ్రం చేసుకుని చక్కగా మనం ఇలాగా చేసుకోవచ్చు అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలాగా చిన్న దేవుడి గూడు చక్కగా చిన్నదైనా మనం ఇలాగా అలంకరించుకోవటంలో ఉంటుందన్నమాట. నా నిత్య దీపారాధన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.